ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అన్నారు. ఆయన ఉదయగిరి మండలం గండిపాలెంలోని పొన్నెబోయిన చెంచురామయ్య జలాశయాన్ని శుక్రవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మత్స్యకారులతో సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం సమస్యల్ని గాలికి వదిలేశారని, అభివృద్ధి అనేది ఎక్కడా కనిపించడం లేదని పేర్కొన్నారు. ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గంలో ఎక్కడ చూసినా సమస్యలున్నాయని, ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని ఆయన కోరారు. నియోజకవర్గంలో త్రాగునీరు, సాగునీరు, రోడ్లు తదితర సమస్యలపై దృష్టి పెట్టానని, సమస్యలన్నీ పరిష్కార దిశగా ముందుకు సాగుతానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గురవే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాదినీవతే విజయవాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ముహూర్తోస్తు
నమస్కారం చేసుకోగానే ఆ రోజు
ముహూర్తోస్తు ప్రీతాః ప్రసన్న వరదాభం.
బ్యాలెన్స్
రెండు మడగల రిజర్వాయర్కి కనెక్షన్
లేదు సార్, బ్యాలెన్స్ లేదు, దాని సపరేట్.
త్రీ ఫేజ్ కనెక్షన్ కూడా లేదు సార్. ఇప్పుడు మోటార్ ఆన్ చేయాలన్నా, గేట్ ఆన్ చేయాలన్నా కానీ జనరేటర్ పెట్టాలి. జనరేటర్ పెట్టాలి, డీజిల్ డీజిల్ తర్వాత బిల్ పెరిగింది సార్. అవి రెండు కూడా మా జేబులో డబ్బులు పెట్టాల్సిన పరిస్థితి సార్.
ఈ రాష్ట్రంలో ఎవరు లేరని చెప్పి నేను మనం చేస్తాము. ఎర్రంరెడ్డిపల్లిలో పుట్టాను కాబట్టి ఈ
అలాగే ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపుగా నాలుగు వేల కుటుంబాలు బెనిఫిట్ అవబోతా ఉన్నారు. ఈ రెండు వందల పదిహేడు చీకటి జీవో అనొచ్చు దీన్ని. దీన్ని ఒకటి పెట్టి నాకు తెలిసి గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ పేదలకు సహాయం చేసిందని చెప్పుకున్నారు తప్పితే చేసింది లేదు. వాళ్ళ పొట్ట కొట్టారు చాలా సందర్భాల్లో, చాలా డిపార్ట్మెంట్స్లో కానీ చాలా ఏరియాస్లో కానీ ఇటువంటి ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. వాళ్ళ పొట్ట కొట్టడం జరిగింది. దాన్ని అచ్చెన్నాయుడు గారు అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా కూర్చొని ఆలోచించి ఆ జీవోని క్యాన్సిల్ చేయడం జరిగింది. నేను అసెంబ్లీ సెషన్లోనే అది ఆయన చెప్పడం జరిగింది. దానికి వారందరికీ అభినందిస్తున్నాను. మీ కార్య మీ సమస్యలు కూడా కొన్ని నా దృష్టికి తీసుకొచ్చారు. ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు కానీ అన్నిటికీ నేను పెద్దపీట వేసి తెలుగుదేశం గవర్నమెంట్ ఎప్పుడూ మత్స్యకారులందరికీ అండగా ఉంటుంది. అది ఇంత ముందు కూడా జరిగింది. ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా మత్స్యకారులకు ఎప్పుడు కూడా పార్టీ అండగా ఉంది. అది మీరు గమనించాలి. మీ సమస్యలు ఏమున్నా కూడా మనం అడ్రస్ చేయడం జరుగుతుంది ఫ్యూచర్లో. అన్ని మీకు ఇచ్చున్నారు, లిస్ట్ ఇచ్చున్నారు.
ఒకటి అదొకటి. తర్వాత మనం ఇరిగేషన్ వైపు కానీ ఒకసారి ఆలోచన చేస్తే గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో నేను ఎమ్మెల్యే అయ్యాక జూన్ నాలుగు నుంచి ఇప్పటికి దాదాపుగా ఒక యాభై ఐదు రోజులైంది. దాదాపుగా అన్ని డిపార్ట్మెంట్స్ తోటి రివ్యూ చేయడం జరిగింది. Most of the departments review చేయడం. రిజర్వాయర్కి ఈ రోజున డిఈ గారు కానీ ఈ గారు కానీ చూస్తే ఒక్క పైసా డబ్బులు లేవు మెయింటెనెన్స్ చేసేదానికి. గేట్లకి కనీసం రష్టపడిపోతే వాటికి గీజు పెట్టేదానికి డబ్బులు లేవు. ఇక్కడ ఒక మనిషి చూసుకునే మనిషి లేడు, ఒక స్టాఫ్ లేదు. కంప్లీట్ గా నిర్వీర్యం చేశారు. ఎక్కడ ఎక్కడ కూడా ఒక్క ఒకటి కూడా లేకుండా నిర్వీర్యం చేసి ఈ లెఫ్ట్ కెనాల్ వీడ్ రిమూవల్ చేయలేదు, ఆ నీళ్లు సరిగా పోవటం లేదు అక్కడ. రైట్ కెనాల్ పరిస్థితి అదే. ఇది పదకొండు వేల ఎకరాలు, అది ఒక ఐదు వేల ఎకరాలు, దీని పరిస్థితి అదే. ఉన్న నీళ్లను కూడా కనీసం ఉన్న ప్రాజెక్టులు కూడా కనీసం మెయింటైన్ చేసుకునే పరిస్థితి లేదు. అలాగే కావల కాలువ కావల కాలువ పూడిక కానీ దాని మెయింటెనెన్స్ కానీ చేయలేదు గత ఐదేళ్లుగా. చేయకపోతే మొన్న ఎమర్జెన్సీ ఫండ్ కింద మన మంత్రివర్యులు రామానాయుడు గారు వచ్చినప్పుడు ఆయన చూసినప్పుడు ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు దాదాపుగా ఒక పదిహేను కోట్ల రూపాయలు ఎమర్జెన్సీ ఫండ్ ఆయన ఇవ్వడానికి ముందుకు వచ్చారు. ఐదు కోట్లు ఓన్లీ కావల కెనాల్ మెయింటెనెన్స్ కానీ, అలాగే జీకే నార్త్ ఫీడర్ కెనాల్ కానీ మెయింటెనెన్స్ చేసేదానికి. అంటే మన డ్యాంలో సోమశిల డ్యాంలో నీళ్లున్నా కూడా ఆ నీళ్లు దిగువకు చేరేదానికి కనీసం నీళ్లు పోయేదానికి మినిమం మెయింటెనెన్స్ అంటే వీడ్ రిమూవల్ కానీ పూడికలు తీయడం కానీ అవి కూడా చేసుకోలేని పరిస్థితి ఐదేళ్లు. అంటే అక్కడ బెనిఫిట్ పొందేది ఎవరు? జనాలు కాదా, మనం రైతులు కాదా? ఆ మాత్రం కూడా తెలియకుండా ఇలా గవర్నెన్స్ జరిగింది ఐదేళ్లు. మొత్తం అన్ని డిపార్ట్మెంట్ల్ని నిర్వీర్యం చేశారు, ఎవరి పని వాళ్ళు చేసుకుని ఇవ్వలేదు. ఒక చిన్న ఎగ్జాంపుల్, ఉదయగిరి హాస్పిటల్లోకి వెళ్ళి వాళ్ళని అడిగితే, అమ్మ మీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయా, మెయింటెనెన్స్కి డబ్బులు ఉన్నాయంటే ఒక పైసా డబ్బులు లేవు వాళ్ళ దగ్గర. వింజమూరు హాస్పిటల్ వాళ్ళని అడిగితే ముప్పై ఐదు వేలు అకౌంట్లో ఉందని చెప్పారు. వాళ్ళ ఫండ్స్ కూడా తీసుకొని వేరే వేరే డిపార్ట్మెంట్లకు పంపించి అవి కూడా నిర్వీర్యం చేశారు. అలాగే మన పంచాయతీలకి మూడు వందల ఇరవై ఒక్క కోట్లు పద్నాలుగో ఆర్థిక సంఘం పదిహేనవ ఆర్థిక సంఘం నుంచి మనకు మూడు వందల ఇరవై ఒక్క కోట్లు మన ఉదయగిరి నియోజకవర్గానికి నూట నలభై మూడు పంచాయతీలకు వస్తే దాంట్లో నుంచి దాదాపుగా ఇంత చెప్తా ఉన్నా నేను రెండు వందల కోట్లు మళ్ళా విద్యుత్ బకాయిలకి అని చెప్పి వెనక్కి తీసుకెళ్లారు. డబ్బు ఎటుపోయిందో తెలియదు. లక్షల కోట్లు అప్పులు చేశారు, ఆ డబ్బు ఎటుపోయిందో తెలియదు. ఇరిగేషన్కి వీళ్ళు ఖర్చు పెట్టింది సున్నా, ఐదేళ్లలో వీళ్ళు ఖర్చు పెట్టింది సున్నా ఇరిగేషన్. ఇరిగేషనే కాదు, ప్రతి గవ ప్రతి డిపార్ట్మెంట్. అంటే కొత్తగా నేను ఎమ్మెల్యే అయ్యాను చూస్తే ఇంత దారుణంగా కూడా ఒక అడ్మినిస్ట్రేషన్ గవర్నెన్స్ చేస్తారా ఎవరైనా అనేది నాకు తెలిసి ఇటువంటి ముఖ్యమంత్రి కానీ ఇటువంటి గవర్నెన్స్ కానీ ఫ్యూచర్లో కూడా మీరు మనం ఎవరూ చూడబోం. బాబు గారు అసెంబ్లీలో వైట్ పేపర్స్ ఇచ్చారు, లిక్కర్ మీద ఇచ్చారు, అన్ని అన్ని ఏరియాల మీద వైట్ పేపర్ ఇచ్చి ఆయన ప్రజెంట్ ఇంత ఇంత దారుణమైన గవర్నెన్స్ ఇక ముందు కూడా చూడబోం మనం, అంత దారుణంగా చేశారు. సో ఇవన్నీ చాలా పెద్ద బాధ్యత ఉంది, బాబు గారి ముందు పెద్ద బాధ్యత ఉంది. మనీ విషయం కానీ అడ్మినిస్ట్రేషన్ విషయం కానీ అన్నీ ఒకసారి సమూలంగా చూసుకొని ఏ డిపార్ట్మెంట్ వాళ్ళ పని వాళ్ళు చేయలే, వాళ్ళని ఖాళీగా పెట్టారు, వాళ్ళకి డబ్బులు లేవు, మెయింటెనెన్స్కి డబ్బులు లేవు. ఇప్పుడు ఈ గండిపాలెం అనేది ఉందంటే ఇక్కడ అసలు ఏ ఏం జరిగింది ఐదేళ్లలో ఏం లేదు. పాపం ఆయన వచ్చి మొన్న రామానాయుడు గారి దగ్గర డిఈ గారు వచ్చి కనీసం ఒక పది లక్షలన్న ఇస్తే కొన్ని కొన్ని మెయింటెనెన్స్ వర్క్ చేసుకుంటూ ఉంటే వాటికి కూడా డబ్బులు లేని పరిస్థితి. సో ఇవన్నీ ఒకసారి ఆలోచన చేసుకుందాం. అలాగే మొన్న అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారిని కలిసి కూర్చొని మాట్లాడడం జరిగింది. నేను ఎన్టీఆర్ సుజల పథకం కింద రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎన్టీఆర్ సుజల పథకం కింద దాదాపుగా ఎనిమిది మదర్ ప్లాంట్లు, ఒక్కొక్క మదర్ ప్లాంట్కి పదమూడు పద్నాలుగు హట్స్ లాగా కట్టారు వాటర్, డ్రింకింగ్ వాటర్. దాదాపుగా ఒక పదిహేను వేల కుటుంబాలకు ఉపయోగపడి ఉండేది. ఇంకొక ఐదు కోట్లు కనుక ఖర్చు పెట్టుంటే పదిహేను వేల కుటుంబాలకి డ్రింకింగ్ వాటర్ వచ్చి ఉండేది. దాన్ని పట్టించుకోలేదు, దాన్ని గాలికి వదిలేశారు. వదిలేసి మొత్తం ఆ దానికి కొన్న ట్రాక్టర్లు కానీ ఎవరు సొత్తు, ఇది గవర్నమెంట్ సొత్తే కదా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అంటే మన గవర్నమెంట్లో ఉన్నప్పుడు చేసినా కూడా ఫర్దర్గా వాళ్ళు కంటిన్యూ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. పదిహేను వేల కుటుంబాలకి నీళ్లు లేకుండా చేశారు, డ్రింకింగ్ వాటర్ లేకుండా చేశారు. ఒక్కరు మాట్లాడరు సమస్య గురించి, వాళ్ళ నాయకులు ఎవరో ఒక్కరు మాట్లాడరు ఈ సమస్య గురించి. ఐదు ఇప్పుడు ఈ రోజున మళ్ళా చూస్తే ఆ రిపేర్లు అవన్నీ చేసి మొత్తం చేయాలంటే దాదాపుగా పద్నాలుగు పదిహేను కోట్లు మనం ఖర్చు పెడితే కానీ అవన్నీ మళ్ళీ ట్రాక్లోకి రావు. టైర్లు తీసేస్తున్నారు, వాటర్ ట్రాక్టర్లు కొన్నారు, ట్యాంకర్లు కొన్నారు, కానీ దాని కింద టైర్లు ఎటు పడితే అటు వదిలేశారు, గాలికి వదిలేశారు మొత్తం అంతా కూడా. పవన్ కళ్యాణ్ గారికి స్పష్టంగా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సార్, ఇది పదిహేను వేల కుటుంబాలకి డ్రింకింగ్ వాటర్ సమస్య లేకుండా చేయొచ్చు మనం, ఇది కానీ కొంతగానో మా బడ్జెట్ ఎమర్జెన్సీ ఫండ్ పెడితే ఆయన సుముఖంగా ఉన్నారు. దానికి ఒకసారి రివ్యూ చేసి నాకు ఇంకొక వారం రోజుల్లోనే చెప్తానని చెప్పారు. అది కానీ వస్తే డ్రింకింగ్ వాటర్ సమస్య కొంతమందికి మనం సాల్వ్ చేసిన వాళ్ళం అవుతాం. అలాగే రోడ్ సైడ్ రోడ్స్ గురించి, తర్వాత అన్ని నెల్లూరుపాలెం రోడ్డు కానీ, సంగం నుంచి రోడ్డు కానీ, ఈ రోడ్లన్నీ కూడా కనెక్షన్స్ గురించి మన రోడ్లు ఏ వ్యవస్థ ఎంత అధ్వానంగా ఉన్నాయో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది జనార్దన్ రెడ్డి గారికి. వారు కూడా సుముఖంగా విన్నారు, అసెంబ్లీలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ నా శక్తి మేరకు నేను వీలైనంత వరకు మినిస్టర్లను కలవడం కానీ మన సమస్యలు చెప్పుకోవడం కానీ చేస్తున్నాం. చూస్తాం, మనం ఇవన్నీ చేసుకోవడానికి ట్రై చేస్తాం. నీటి నీటికి సంబంధించింది అయితే మనం అవసరమైతే ఒక పోరాటమే చేయాల్సి వస్తుంది, లేకపోతే మనం ఇలాగే ఉంటాం. ఉదయగిరి నియోజకవర్గంలో మనం పోరాటం, మనం మన నీళ్లు మన నీటి సమస్యలు మనం పరిష్కరించుకోకపోతే వెలుగొండ పెదిరెడ్డిపల్లి రిజర్వాయర్కి నీళ్లు తెప్పించుకొని తర్వాత సోమశిల హై కెనాల్ కానీ కంప్లీట్ చేసుకుంటే అది ఫేజ్ టూలో గుండెమల రిజర్వాయరు చాలా వరకు కంప్లీట్ అయింది. ఇంకొక ముప్పై ముప్పై లక్షలు కానీ ముప్పై కోట్లు కానీ మనం దాన్ని ఖర్చు పెట్టుకుంటే గుండెమడకల రిజర్వాయర్ కంప్లీట్ అయ్యి దాంట్లో కనీసం వర్షపు నీళ్లు దాన్ని చేయొచ్చు. అది ఫేజ్ టూలో ఉంది. దాని గురించి కూడా రామానాయుడు గారితో మాట్లాడడం జరిగింది. ఈ పెండింగ్ ప్రాజెక్టులన్నీ మనం ఒక రకంగా వెనకాల పడి కానీ చేయించుకోకపోతే మన పరిస్థితి ఎలాగే ఉంటుంది. దానికి అందరి నాయకుల సహకారం ఉంది. మన యాదవ్ గారు, చంద్రబాబు యాదవ్ గారు కానీ, మన విజయరామరెడ్డి అన్న కానీ, వీళ్ళందరికీ ఇరిగేషన్లో పాపం ఇంతకాలం ఇంత చేస్తున్నారు వీళ్ళు. అలాగే రామనారాయణ రెడ్డి అన్న కూడా ఆయన మొదటి నుంచి కూడా సోమశిల డ్యామ్ కట్టినప్పటి నుంచి ఆయన ప్రతిదీ ఫాలో అప్ చేసుకుంటా ఉంటారు. ఆయన సహకారంతో మనం ముందుకెళ్దాం. ఖచ్చితంగా ఐదేళ్లలో మనం వీలైనంత సమస్యలు మనం పరిష్కారం చేసుకుందాం. రోడ్ల సమస్యలు కానీ నా దృష్టికి తీసుకొచ్చే ఏ సమస్యలు కూడా అన్ని నా దగ్గర లిస్ట్ ఉంది. దయచేసి మీరు కొద్దిగా ఓపిక పట్టండి. అన్ని విలేజ్ల్లో కూడా మనం విలేజ్ల్లో రచ్చబండ కార్యక్రమాలు పెట్టుకుందాం. ప్రతి పంచాయతీలో పంచాయతీ ఫోకస్డ్ గా మన అడ్మినిస్ట్రేషన్ చేయబోతా ఉన్నాం. ప్రతి పంచాయతీ ఫోకస్డ్గా వెళ్ళి పంచాయతీల లీడర్షిప్ తో మాట్లాడుకొని మనం నాయకులను కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. పంచాయతీలో కూడా కొత్త తరం నాయకులు రావాలి, కొత్త ఆలోచనలు రావాలి. మన పంచాయతీ గురించి మనం ఆలోచన చేసుకోవడానికి పంచాయతీ సెంట్రిక్గా మనం రేపొద్దున వెళ్ళడం జరుగుతూ ఉంది. నా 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 పర్సనల్గా నా ఐడియా ఇది. సో నేను ఆ రకంగా ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. మీరు చూస్తారు ఫ్యూచర్లో కూడా ఒక్కొక్క పంచాయతీకి ఇచ్చి కూర్చొని చేసుకుందాం. దయచేసి నేను ఫోన్లో ఒకటి కానీ అందుబాటులో కానీ అవన్నీ మీరు ఎక్కువగా ఆలోచన చేయమాకండి దాని గురించి. వీలైనంత వరకు మనం సర్దుబాటు చేసుకుందాం. మొదట్లో ఏమైపోయిందంటే మనకు రెండు మూడు నెలల్లో విపరీతంగా అందరూ మాట్లాడాలని లేకపోతే అందరూ కలవాలని చెప్పి దాదాపుగా ముప్పై వేల మందిని కలిశాను నేను. ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఉదయగిరి నియోజకవర్గంలో మన ఆఫీసులో కానీ బయట కానీ ముప్పై వేల మందిని కలిశాను. దయచేసి మీరు మన ఊరికే వస్తాను, నేను మన పంచాయతీకే వస్తాను, పంచాయతీకి వచ్చి కూర్చొని మాట్లాడుకుందాం. నన్ను కలవలేదని కానీ లేకపోతే అటువంటి ఏమి ఆలోచన చేసుకోమాకండి. ఇంకొకటి, మీరు ఎవరైనా కూడా ఏ సమస్య ఉన్నా కూడా మన పంచాయతీ నాయకులు ఉన్నారు అంటే చాలా వరకు చేసాం. మనం దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందలు సమస్యలు మనకు రావడం జరిగింది, కొన్ని అడ్రస్ చేయడం జరిగింది. ఇంకొకటి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో నుంచి ఏ ఇష్యూస్ ఉన్నా కూడా, ట్రాన్స్ఫార్మర్స్ కానీ ఏ ఇష్యూస్ ఉన్నా కూడా మనకు బడ్జెట్ ఇష్యూస్ లేవు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో. నేను గొట్టిపాటి రవికుమార్ గారితో మాట్లాడడం జరిగింది, ఇక్కడ ఈతో కూడా మాట్లాడడం జరిగింది. మనకి ఎక్కడ ట్రాన్స్ఫార్మర్ డిలే ఉన్నా లేకపోతే ఎక్కడ ఎలక్ట్రికల్ సమస్య ఉన్నా కూడా స్తంభాలు కూడా ఇమీడియట్గా అడ్రస్ చేస్తా ఉన్నాం. ఈ మధ్య చాలా సమస్యలు సాల్వ్ చేసాం, అది మా దృష్టికి తీసుకురండి. అదొకటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ గురించి. స్కూళ్ళ పరిస్థితి ఇప్పుడే మా బ్రదరు ఫోటోలు కొన్ని చూపెడతా ఉన్నారు. లోకేష్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు ప్రత్యేక దృష్టి పెట్టున్నారు. కంప్లీట్గా ఈ స్కూళ్ళ గురించి ప్రక్షాళన చేయాలి, కంప్లీట్గా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. కొంత సమయం తీసుకొని అన్ని స్కూల్స్, బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ కానీ వాటి గురించి కూడా కొంత కన్సల్టేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ సమస్యల మీద కూడా దృష్టి పెట్టి లోకేష్ గారు ప్రత్యేకంగా దీని మీద వర్క్ చేస్తా ఉన్నారు. ఇంకొక ఫ్యూ మంత్స్ లో మనకు ఒక పాలసీ వస్తుంది. పాలసీ వచ్చిన తర్వాత స్కూళ్ళు కూడా, స్కూళ్ళు మన ఉదయగిరి నియోజకవర్గంలో స్కూళ్ళు అయితే చాలా దారుణమైన పరిస్థితి ఉంది. ఎలిమెంటరీ స్కూళ్ళు కానీ హాస్టల్స్ కానీ అన్ని రకాలుగా ఇబ్బంది పడతా ఉన్నారు. ఏమి జరిగిందో నాకు తెలియదు. ఐదేళ్లలో ఏమి ఒక్కటి చెప్పమంటే ఒక్కటి చెప్పలేకపోతున్నారు. ఉదయగిరి నియోజకవర్గంలో వైసీపీ గవర్నమెంట్ ఒకటే క్వశ్చన్, ఎంతమంది కూడా ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా అడిగా, ఒక్కటి ఒక్కటి అంటే ఒక్క పని చేయలేకపోయారు. మరి ఏం చేశారో నాకైతే అర్థం కావటం లేదు. ఒకసారి మనం ముందుకు పోదాం, అన్ని సమస్యలు దృష్టిలో పెట్టుకొని డెవలప్ చేసుకుందాం. మీ అందరికీ నేను అండగా ఉంటాను, అందరం కలిసి పోరాటం చేసుకుందాం. నా వల్ల కాని పనులు అందరం కలిసి పోరాటం చేసుకుందాం. Thank you.